నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో మున్సిపల్ చైర్మన్ పండిత్ వినీత పవన్ పై 24 మంది కౌన్సిలర్లు అవిశ్వాసం తెలిపారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుకు వినతి పత్రం సమర్పించి ఈ సందర్భంగా నేడు ఆర్మూర్ ఆర్డీఓ తిరుకోవెల వినోద్ కుమార్ ప్రత్యేక అధికారిగా కమిషనర్ ప్రసాద్ చౌహాన్ అవిశ్వాస పరీక్ష నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 24 మంది కౌన్సిలర్లు మద్దతు ప్రకటించగా నూతనంగా ఎన్నుకోబడ్డ ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సైతం వారికి మద్దతు పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధర్మం న్యాయం గెలుస్తుందని వారు తెలిపారు.
బీజేపీ వాళ్ళనా? బీజేపీ వాళ్ళు కూడా రండి. ఇక ఇంట్లో ఏం ఏర్పడుతుంది? చైర్మన్ సెంటర్లో.
చైర్పర్సన్ గారిపై ప్రవేశపెట్టిన తీర్మానంపై సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో 24 మంది సభ్యులు హాజరు కావడం జరిగింది. హాజరైన 24 మంది సభ్యులు కూడా చైర్పర్సన్ గారిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా చేతులెత్తి ఓటు వేయడం జరిగింది. సో ఇట్టి నివేదికను జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు తదుపరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, మళ్ళీ చైర్మన్ ఎన్నిక ఎప్పుడు ఉంటుంది సార్? మళ్ళీ డేట్ ఎప్పుడు వస్తుంది?
అది జిల్లా కలెక్టర్ గారు నివేదికను ప్రభుత్వానికి సమర్పించిన తర్వాత ప్రభుత్వం తదుపరి చర్య తీసుకుంటుంది.
ఒకటి, నేను రాజకీయాలకు రాగానే ఆర్మూర్లో ఒక వికెట్ పడిపోయింది. ఈరోజు మున్సిపల్కి రాగానే ఇంకొక వికెట్ పడిపోయింది. మా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమైన అవినీతికి వ్యతిరేకంగా పోరాటము, ఆ పోరాటం ఈరోజు కూడా ఈ మున్సిపల్ కౌన్సిల్లో కూడా నెగ్గింది. అంటే అవినీతికి వ్యతిరేకంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఆర్మూర్లో కూడా ప్రజలందరూ, నేను ఈ నెల రోజుల నుంచి పర్యటిస్తుంటే ప్రతి చోట అవినీతి గురించి తప్ప ఇంకొక విషయం మాట్లాడట్లేదు. కాబట్టి అవినీతి మీద కూడా ఈరోజు మేము విజయం సాధించడమని అనుకుంటున్నాం. ఆర్మూర్ కౌన్సిల్లో కూడా అవిశ్వాసం నెగ్గింది, అవినీతి ఓడింది. అదే భారతీయ జనతా పార్టీ.
కొత్తగా చైర్మన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ.
బీజేపీకి చైర్మన్ వరిస్తే మేము ప్రయత్నం చేసే అవసరం లేదు, అది వరిస్తూ ఉంది, మేము భరించము. ఇప్పటి నుంచి అన్ని రాకేష్ రెడ్డి బీజేపీలో స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి మమ్మల్ని
బీఆర్ఎస్ వాళ్ళు మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
బీఆర్ఎస్ పార్టీ ఉందా ఇంకా? నేను అనుకుంటున్నాను బీఆర్ఎస్ అధ్యక్షుడేమో మోహన్ చాటేజ్ ఇంట్లో పడుకున్నాడు, నేను దేశంకి వెళ్ళి వెళ్ళిపోతాను, ఈ పార్టీ రద్దు చేస్తాను అంటున్నాడు అధ్యక్షుడు. ఇంకా పార్టీ అక్కడనే లేనప్పుడు ఇక్కడ ఎట్లుంటుంది? తల్లి లేనప్పుడు పిల్ల ఎక్కడ ఉంటుంది?